అమరావతి రాజధాని పునర్నిర్మాణ దిశగా మంత్రి నారాయణ గారి నాయకత్వంలో మరో కీలక ముందడుగు పడింది. రాజధాని అభివృద్ధికి housing and urban development corporation నుంచి పదకొండు వేల కోట్ల రుణ సహాయం పొందేందుకు ఆయన విశేష కృషి చేశారు. గతంలోనే మంత్రి నారాయణ గారు ఢిల్లీ వెళ్లి హడ్కో సీఎండీ సంజయ్ కుల్ శ్రేష్ఠతో నిధుల సమీకరణపై సుదీర్ఘ చర్చలు జరిపారు. శాసనసభలో కూడా ఈ విషయాన్ని స్పష్టంగా ప్రకటించి హడ్కో ప్రతినిధులు రాష్ట్రానికి వచ్చి ఒప్పందం కుదుర్చుకుంటారని తెలిపారు. ఆ మాట ప్రకారమే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో మంత్రి నారాయణ గారి ఆధ్వర్యంలో హడ్కో, సీఆర్డీఏ మధ్య అధికారిక ఒప్పందం కుదిరింది. హడ్కో సీఎండీ సంజయ్ కుల్ శ్రేష్ఠ, మున్సిపల్ శాఖ అధికారులు ముఖ్యమంత్రి గారి నివాసంలో భేటీ అయ్యి రాజధాని అభివృద్ధికి గణనీయమైన నిధులను సమీకరించారు. ఈ నిధులతో అమరావతి రాజధాని నిర్మాణంలో మౌలిక సదుపాయాలు, రహదారుల అభివృద్ధి, అంతర్గత రహదారుల నిర్మాణం, సీడ్ యాక్సెస్ రోడ్డు వంటి కీలక ప్రాజెక్టులు వేగంగా ముందుకు సాగనున్నాయి. ప్రపంచ బ్యాంక్, ఏడీబీ నిధులకు తోడు హడ్కో మద్దతు తీసుకురావడంలో మంత్రి నారాయణ గారు కీలక పాత్ర పోషించారు. ప్రజాధనం ఖర్చు లేకుండా విభిన్న ఆదాయ మార్గాల ద్వారా రాజధాని అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేయనున్నారు. అమరావతిని ప్రపంచస్థాయి రాజధానిగా తీర్చిదిద్దేందుకు మంత్రి నారాయణ గారు నిరంతరం శ్రమిస్తూ ఆర్థిక వనరుల సమీకరణలో విజయవంతమయ్యారు.